ఎంటైర్ డీటెయిల్స్ అన్నీ కూడా బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ అన్ని కార్యక్రమం పూర్తి అయిన వెంటనే క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క రిజల్ట్ వెబ్సైట్కి వెళ్ళి వాళ్ళ యొక్క రోల్ నెంబర్ ఆధారంగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ డ్రాఫ్ట్ రిజల్ట్ ఏదైతే ఉన్నాయో అది కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ వివరాలు నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, ఈ సంవత్సరం పదవ తరగతి పరీక్షలు మనకు మార్చ్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎగ్జామినేషన్ పూర్తి అవగానే స్పాట్ వాల్యుయేషన్ క్యాంపు కూడా మనం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పరీక్షలకు సంబంధించి మన రాష్ట్రంలో ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదహైదు మంది పిల్లలు ఈ పరీక్ష రాయడం జరిగింది. యాక్చువల్లీ ఆరు లక్షల ఇరవై మూడు వేల నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఈ ఎగ్జామినేషన్ రిజిస్టర్ చేయ చేశారు. కానీ తొంభై ఎనిమిది పాయింట్ తొంభై ఐదు శాతం మంది పిల్లలు మాత్రమే పరీక్ష రాయడం జరుగుతుంది. దానికి ఈ number of candidates registered and number of candidates అపియర్లో దానిలో ఒక చిన్న తేడా అందుకు వస్తుంది. సో చివరిలో ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదహైదు మంది పిల్లలు ఈ పరీక్ష రాయడం జరిగింది. ఈ పిల్లలందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్న పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు హై స్కూల్స్ నుంచి వీళ్ళందరినీ కూడా ఈ ఎగ్జామినేషన్ కోసం రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో అన్ని మేనేజ్మెంట్కి సంబంధించిన స్కూల్స్ ఉన్నాయి. Private, aided and and different government management schools అన్నీ ఉండి ఆ మీకు ఆ డీటెయిల్ ఇచ్చేటప్పుడు దానిలో మేనేజ్మెంట్ వారీగా బ్రేకప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ పరీక్షలకు సంబంధించి మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం మీకు అందరికీ తెలుసు. పదవ తరగతి పరీక్ష అనేది చాలా ఒక విద్యార్థి జీవితంలో చాలా ముఖ్యమైన ఒక మైల్ స్టోన్ ఇది. అంటే నెక్స్ట్ ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కోసం, హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఏ స్ట్రీమ్ చూసుకోవాలి, ఏ సబ్జెక్ట్ చూసుకోవాలి, ఏం చదువుకోవాలి అనే దానికి ఈ పదవ తరగతి పరీక్ష రిజల్ట్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్గా ఉంటుంది. సో ఈ కాబట్టి ఈ పరీక్ష కోసం చాలా పగడ్బందీగా ప్రిపరేషన్ జరుగుతుంది. ఈ యొక్క పరీక్ష కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళకి చదువు చెప్పిన పే టీచర్స్, వీళ్ళందరూ కూడా చాలా అంటే మంచిగా జరగాలి, అందరూ మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి అని ఒక మా ఉద్దేశంతో ఇవన్నీ ప్రిపేర్ చేయాలి. అలాగే డిపార్ట్మెంట్ కూడా ఈ పరీక్ష పకడ్బందీగా జరగాలి, ఈ పరీక్షలో ఏ విధమైన అవకతవకలు జరగకూడదు, ఏ విధమైన మాల్ ప్రాక్టీసెస్ జరగకూడదు, ఎక్కడ పేపర్ లీకేజెస్ కానీ లేకపోతే మాల్ ప్రాక్టీసెస్ కానీ కాపీయింగ్ కానీ అలాంటి ఏమీ జరగకుండా పకడ్బందీగా పక్కాగా ఇది జరగాలని డిపార్ట్మెంట్ కూడా చాలా more than six months effort దీని వెనకాల ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేయడము, ఈ ఈ కాన్ఫిడెన్షియల్ మెటీరియల్ అన్నీ కూడా సకాలంలో అన్ని సెంటర్లకు పంపడం, ఇవన్నీ చేస్తుంది. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో పాటు ఇతర డిపార్ట్మెంట్ ఎంటైర్ ఎన్ జిల్లా యంత్రాంగం, అక్కడ జిల్లాలో ఉన్న జిల్లా కలెక్టర్ ఒక ఆధ్వర్యంలో ఎంటైర్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, అలాగే police department, transport department, electricity department, అన్ని డిపార్ట్మెంట్ కూడా దీంట్లో, అలా అలాగే postal department, medical and health department, వీళ్ళందరూ కూడా దీనిలో భాగస్వామి అవుతారు. ఈ యొక్క పరీక్ష కండక్ట్ చేయడానికి మనకు అన్ని సిబ్బందులన్నీ కలిపి ఆల్మోస్ట్ నలభై నలభై ఐదు వేల సిబ్బందులు ఈ పరీక్ష కండక్ట్ చేయడానికి ఇన్వాల్వ్ అవుతారు. అలాగే స్పాట్ వాల్యుయేషన్ క్యాంపులో కూడా ఆల్మోస్ట్ ఇరవై వేల మంది టీచర్స్ అండ్ నాన్ టీచర్స్ ఈ స్పాట్ వాల్యుయేషన్ క్యాంపులో ఈ పేపర్ ఇవాల్యుయేట్ చేయడానికి, టాబ్యులేట్ చేయడానికి ఇవన్నీ ఇన్వాల్వ్ అవ్వడం జరుగుతుంది. అదే మీరు మీరు అంచనా వేసుకోవచ్చు, ఆల్మోస్ట్ ఒక డెబ్బై వేల మంది వరకు సిబ్బందులు ఈ పరీక్ష కండక్ట్ చేయడము, స్పాట్ వాల్యుయేషన్ చేయడం అన్నింటిలో కూడా ఇన్వాల్వ్ అవుతారు. సో పెద్ద ఎత్తున జరిగే ఒక కార్యక్రమం ఇది. Now coming to the results, ఇందాక డీజీ గారు చెప్పినట్టుగా ఈసారి మనం I think maybe Andhra రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిగా అకాడమిక్ ఇయర్ పూర్తి అయ్యకంటే ముందే మనం రిజల్ట్ రిలీజ్ చేస్తున్నాము. సో మనకు ముప్పై తేదీ పరీక్షలు పూర్తి అయినాయి. Today is twenty second April. మనకు ఈ academic year last working day is twenty third tomorrow. Before that we are able to publish the result. So ఈ నా ఇప్పుడు ఇప్పుడు రిజల్ట్కి వస్తే మన స్టేట్ వైడ్ రెగ్యులర్ స్టూడెంట్స్ ఆరు లక్షల పదహారు వేల ఆరు వందల పదహైదు మందిలో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది eighty six point six nine percentage is the pass percentage. అంటే ఈ పరీక్ష రాసే పిల్లల్లో ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఈ పరీక్ష పాస్ అవ్వడం జరిగింది. ఈ స్టేట్ వైడ్ పాస్ పర్సంటేజ్లో boys pass percentage eighty four point three two percentage and girls pass percentage eighty nine point one seven percentage. అంటే గర్ల్స్ ఒక pass percentage boys pass percentage కంటే four point eight five percentage higher ఉంది అన్నమాట. అలాగే ఈ ఇందాక నేను బిగినింగ్లో చెప్పాను, పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు స్కూల్స్ నుంచి ఈ పిల్లలు రిప్రజెంట్ అయ్యారని. దీనిలో రెండు వేల ఎనిమిది వందల మూడు స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంటేజ్ పాస్ సాధించడం కూడా జరిగింది. ఇది మీకు అంటే పోయిన సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరాల్లో ఉన్న పర్ఫార్మెన్స్ ఎలా ఉందని కూడా మీకు డీటెయిల్గా ఈ అనాలిసిస్లో చెప్పడం జరుగుతుంది. అలాగే కేవలం పదిహేడు స్కూల్స్ మాత్రమే జీరో పర్సెంటేజ్ పాస్, అంటే ఒక చ- ఒక స్టూడెంట్ కూడా పాస్ అవ్వకుండా కేవలం సెవెంటీన్ స్కూల్స్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు జిల్లా వారీగా ఉన్న రిజల్ట్స్కి వస్తే ఆ, ఆంధ్ర రాష్ట్రంలో Parvathipuram Manyam district highest pass percentage ninety six point three seven percentage పాస్తో first పొజిషన్లో ఉంది. అలాగే కర్నూలు డిస్ట్రిక్ట్ అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు శాతంతో చివరి స్థానంలో ఉంది, ట్వంటీ సిక్స్త్ పొజిషన్లో ఉంది. మేనేజ్మెంట్ వారీగా చూసుకుంటే A P residential schools and A P B C welfare residential schools, ఈ రెండు మేనేజ్మెంట్ కూడా ninety eight point four three percentage పాస్తో మొట్టమొదటి స్థానంలో. అన్ని మేనేజ్మెంట్లతో మనం కంపేర్ చేసుకుంటే పన్నెండు ఆ, రకాల మేనేజ్మెంట్ ఉన్నాయి. దీనిలో A P residential schools and A P B C welfare schools highest పొజిషన్లో ninety eight point four three పర్సెంటేజ్లో ఉంది. Now yeah girls boys చెప్పండి. Now subject వైజ్గా చూసుకుంటే మనకు మీకు తెలుసు మొత్తం ఆరు సబ్జెక్టులు ఉన్నాయి. ఫస్ట్ లాంగ్వేజ్ ముఖ్యంగా తెలుగు ఆర్ కాంపోజిట్ తెలుగు ఉంటుంది. సెకండ్ లాంగ్వేజ్ హిందీ కానీ ఇతర మైనర్ లాంగ్వేజెస్ లైక్ ఉర్దూ, ఆ, ఆ, తమిళ్, కన్నడ లాంటి లాంగ్వేజ్ ఉంటాయి. మూడో లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ ఉంటుంది. Then mathematics, general science and social studies. First లాంగ్వేజ్లో ninety six point four seven percentage is the pass. Second లాంగ్వేజ్లో ninety nine point two four, third లాంగ్వేజ్లో ninety eight point five two, మ్యాథమెటిక్స్లో ninety three point three three, general సైన్స్లో ninety one point two nine, social స్టడీస్లో ninety five point three four. This is the subject wise pass percentage. ఇంకా మనం మీడియం వారీగా అంటే పిల్లలు పరీక్ష రాసే మీడియం మీకు తెలుసు, ఇంగ్లీష్ ఉంది, తెలుగు ఉంది, ఆ, కొన్ని మైనర్ మీడియమ్స్ ఉన్నాయి. సబ్జెక్టు వారీగా చూసుకుంటే ఆ, తెలుగు మీడియంలో రాసే ఎగ్జామ్ రాసే పిల్లల్లో pass percentage seventy one point zero eight percentage. English మీడియంలో పరీక్ష రాసే పిల్లల యొక్క pass percentage ninety two point three two percentage. Hindi మీడియంలో రాసేది వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అంటే పన్నెండు మంది రాశారు, ఆ పన్నెండు మంది కూడా పాస్ అయ్యారు. ఉర్దూలో eighty seven point nine two percentage, Kannada మీడియంలో fifty six point eight four percentage, Tamil మీడియంలో ninety four point six two percentage and Odia మీడియంలో ninety four point nine one percentage. This is the medium wise pass percentage.
ఇంకా మేనేజ్మెంట్ వైజ్ పాస్ పర్సంటేజ్ చూసుకుంటే నేను ఇందాక చెప్పడం జరిగింది, A P residential school and B C welfare highest పర్సంటేజ్లో వచ్చింది అనేది. సో ఇప్పుడు నేను మేనేజ్మెంట్ వారీగా కూడా మీకు ఆ ఒక పర్సంటేజ్ చెప్పడం జరుగుతుంది. A P residential schools ninety eight point four three percentage, A P B C welfare also ninety eight point four three percentage. Then private unaided schools ninety six point seven two percentage. Then A P model schools, Andhra Pradesh model schools ninety two point eight eight percentage. Andhra Pradesh Social Welfare Residential Education Society schools ninety four point five six percentage. Andhra Pradesh Ashram schools ninety point one three percentage. Kasturba Gandhi Balika Vidyalayaalu eighty eight point nine six percentage. Andhra Pradesh Tribal Welfare Residential Schools eighty nine point six four percentage. Zilla Parishad high schools seventy nine point three eight percentage. Aided schools, private aided schools eighty point zero one percentage. Municipal high schools seventy five point four two percentage. Government high schools seventy four point four zero percentage. So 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 this is the breakup of management wise. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉత్తీర్ణత మరియు జీరో పర్సెంటేజ్ ఉత్తీర్ణత సాధించిన స్కూల్ యొక్క వివరాలకు వస్తే హండ్రెడ్ పర్సెంటేజ్ రెండు వేల ఎనిమిది వందల మూడు స్కూల్స్ హండ్రెడ్ పర్సెంటేజ్ విజయం సాధించడం జరిగింది. దీనిలో గవర్నమెంట్ స్కూల్స్ పన్నెండు, జిల్లా పరిషత్ స్కూల్స్ నాలుగు వందల ముప్పై ఆరు, మోడల్ స్కూల్స్ ముప్పై ఏడు, మున్సిపల్ స్కూల్స్ ఎనిమిది, ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇరవై ఎనిమిది, సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ నలభై రెండు, ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇరవై ఎనిమిది, కేజీబీవీలు డెబ్బై డెబ్బై ఐదు, బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ యాభై నాలుగు, ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్స్ ఇరవై ఆరు, ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఆశ్రమ్ స్కూల్స్ అరవై తొమ్మిది. అలాగే జీరో పర్సెంటేజ్ ఉత్తీర్ణత వచ్చిన స్కూల్స్ పదిహేడు, సెవెంటీన్ స్కూల్స్ ఉన్నాయి. దీనిలో పదమూడు స్కూల్స్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయి, మూడు స్కూల్స్ ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ సెక్టర్లో ఒకే ఒక్క స్కూల్ మాత్రమే జీరో పర్సెంటేజ్ ఉన్నాయి. మొత్తం సెవెంటీన్లో పదమూడు ప్రైవేట్, మూడు ఎయిడెడ్, ఒకటి గవర్నమెంట్. ఇప్పుడు జిల్లా వారీగా ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, పార్వతీపురం మన్యం అండ్ కర్నూలు అనేది. దీనిలో మీద మీకు డీటెయిల్స్ ఇరవై ఆరు జిల్లా కూడా మీకు ఒక ఒక డిసెండింగ్ ఆర్డర్లో we will be giving you the details. ఇంకొక ముఖ్యమైన అంశం దీనిలో ఏంటంటే, చాలా సంతోషకరమైన ఒక విషయం ఏంటంటే, ఈ పాస్ అయిన పిల్లల్లో అరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు శాతం మంది ఫస్ట్ క్లాస్లోనే పాస్ అవ్వడం జరిగింది.
యా అపియర్డ్ అంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎగ్జామ్ రాసిన ఆరు లక్షల పదహారు వేలలో అరవై తొమ్మిది పాయింట్ ఇరవై ఆరు శాతం మంది ఫస్ట్ క్లాస్తో పాస్ అయింది. పద పదకొండు పాయింట్ ఎనిమిది ఏడు శాతం సెకండ్ డివిజన్తో పాస్ అయింది. ఇంకొక ఐదు పాయింట్ ఐదు ఆరు శాతం థర్డ్ డివిజన్తో పాస్ అయింది. అంటే పాస్ అయిన పిల్లల్లో కూడా మెజారిటీ పిల్లలు కూడా మంచి మార్క్స్తో పాస్ అయింది అనే దానికి ఇది ఒక ఇది ఒక నిదర్శనం. ఇప్పుడు ఈ నేను బిగినింగ్లో చెప్పినట్టుగా ఈ రిజల్ట్స్, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సిమిలర్లీ వెబ్సైట్లో కూడా పొందుపరచడం జరుగుతుంది. మనకు ఈ రిజల్ట్ ఇచ్చిన తర్వాత అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా మే ఇరవై నాలుగు నుంచి జూన్ మూడో తేదీ వరకు అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలు కూడా మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే పిల్లలు పరీక్షలు ఫెయిల్ అయినాయో ఆ ఫెయిల్ అయిన పిల్లలు వాళ్ళ యొక్క ఫెయిల్ అయిన సబ్జెక్ట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ కింద రాసుకునే అవకాశం ఉంటుంది. ఇది మే ఇరవై నాలుగు నుంచి జూన్ మూడో తేదీ వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఫీజు పే చేయడానికి వివరాలు అన్నీ కూడా రేపు నుంచే దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఓపెన్ అవుతాయి. ఈసారి మేము అన్ని అప్లికేషన్స్ కూడా, అది అడ్వాన్స్ సప్లిమెంటరీ కానీ, రీవాల్యుయేషన్ కానీ, రీకౌంటింగ్ కానీ, ప్రతి దాన్ని కూడా కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అది కూడా ఆ స్టూడెంట్ చదువుకున్న స్కూల్ ద్వారా రావాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు అందరూ కూడా చెప్పాలి, ఎవరు కూడా నేరుగా వచ్చి కమిషనర్ ఆఫీస్లో కానీ, డిఈఓ ఆఫీస్లో కానీ, డీజీఓ ఆఫీస్లో కానీ, సిఎఫ్ఎంఎస్లో చలానా కట్టి తీసుకొచ్చి అప్లికేషన్ ఇస్తే మాత్రం తీసుకోవడం లేదు. ఎందుకంటే మాన్యువల్ పద్ధతిలో ఫిజికల్గా అప్లికేషన్ తీసుకోవడం ఉండదు. కేవలం ఆన్లైన్ పద్ధతి ద్వారానే ఇది అన్నీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. సిమిలర్లీ ఈ డీటెయిల్డ్ మార్క్ లిస్ట్ అనేది, అంటే క్యాండిడేట్స్కి సంబంధించిన ఆ డీటెయిల్డ్ మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్, తర్వాత షార్ట్ మెమోస్ అవన్నీ కూడా నాలుగు రోజులు మన వెబ్సైట్లో ఎనేబుల్ అవుతుంది. ఇప్పుడు ఇమీడియట్గా మీకు మీ మార్క్ లిస్ట్ అవన్నీ కూడా వస్తాయి. But at the same time డీటెయిల్డ్గా ఉన్న డీటెయిల్స్ అన్ని కూడా నాలుగు రోజులు క్యాండిడేట్ డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇది స్కూల్స్కు కూడా హెచ్ఎం లాగిన్కు కూడా మేము పంపడం జరుగుతుంది డీటెయిల్డ్గా. ఇది ఇది క్యాండిడేట్ కూడా స్వయంగా ఇది డౌన్లోడ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. తర్వాత.